Prime Minister Narendra Modi AP CM చంద్రబాబుతో ఆస్వాదించిన అరకు కాఫీ టేస్ట్ను మర్చిపోలేకపోతున్నారంట. అవును, మీరు విన్నది నిజమే. 2016లో ఏపీ పర్యటనకు వచ్చినప్పుడు మొదటిసారి తనతో చంద్రబాబు నాయుడు అరకు కాఫీని టేస్ట్ చేయించారని, అరకు కాఫీ రుచికి తాను ఫిదా అయ్యానని modi వెల్లడించారు. అప్పుడు చంద్రబాబు నాయుడుతో కలిసి కాఫీని ఆస్వాదిస్తున్న ఫోటోలను తన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అయితే ఉన్నట్టుండి అరకు కాఫీ టేస్ట్ గురించి modi ఎందుకు ప్రస్తావించారో మీరే చూడండి. ప్రధానమంత్రి narendra modi Mann Ki Baat కార్యక్రమంలో పాల్గొన్నారు. చర్చల్లో భాగంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం, మొక్కలు నాటడం, పర్యావరణ పరిరక్షణ, చేతి వృత్తుల కళాకారుల గురించి ప్రస్తావించారు. ఈ సందర్భంగా అరకు కాఫీ టేస్ట్ గొప్పతనాన్ని వివరించారు ప్రధాని. అరకు కాఫీలో ప్రత్యేక అరోమా ఉందని, ఆ అరోమా తనకు మరెక్కడా లభించలేదని వెల్లడించారు. అరకు కాఫీ రుచి చూడాలంటూ కాఫీ ప్రియులందరినీ కోరుకుంటున్నట్లు చెప్పారు. అరకులో కాఫీ గింజల సాగు, తయారీ, ఇతర కార్యకలాపాల ద్వారా 1.5 లక్షల మంది కొండదొర ఆదివాసీలు, గిరిజనులకు ఉపాధి దొరుకుతోందని అన్నారు. 2016లో విశాఖపట్నం వెళ్లినప్పుడు గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను సందర్శించారని modi గుర్తు చేసుకున్నారు. గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ ద్వారా అరకు కాఫీకి మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించామని చెప్పారు. దీంతో అరకు కాఫీకి ఎన్నో అంతర్జాతీయ అవార్డులు లభించాయన్నారు. గతేడాది ఢిల్లీలో నిర్వహించిన G20 సమ్మిట్లోనూ ఈ బ్రాండ్ హవా నడిచిందని, ఈ సదస్సుకు వచ్చిన వివిధ దేశాధినేతలు, ప్రధానమంత్రులు, జాతీయ అంతర్జాతీయ ప్రతినిధులకు అరకు కాఫీని సర్వ్ చేశామని పేర్కొన్నారు. అరకు కాఫీ ఇప్పుడు విశ్వవ్యాప్తమైందని ఆనందం వ్యక్తం చేశారు. ప్రధాని modi ట్వీట్పై సీఎం చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు. మోదీతో మరోసారి అరకు కాఫీని ఆస్వాదించేందుకు తాను ఎదురుచూస్తున్నానని అన్నారు. అరకు కాఫీని గిరిజన సోదరీమణుల ప్రేమ, భక్తితో పండిస్తారని పేర్కొన్నారు. ఇది గిరిజన సాధికారత, ఆవిష్కరణల సమ్మేళనాన్ని సూచిస్తుందని తెలిపారు. దీన్ని గుర్తించి మేడ్ ఇన్ ఆంధ్ర ఉత్పత్తిగా ఆమోదించినందుకు ప్రధాని మోదీకి ధన్యవాదాలు చెబుతూ చంద్రబాబు రీట్వీట్ చేశారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.